నుంచి వరకు మనకి ఓకే నమస్కారం ఇప్పుడు మనము భూపాలపల్లి జిల్లా గాదంపల్లి మండలంలో పెద్దతున్న గ్రామంలో ఉన్నాము రైతు మొండయ్య గారు రవి హైబ్రిడ్ సీడ్స్ వారి త్రీ సిక్స్టీ ఫైవ్ని ని సాగు చేశారు గతంలో వీరి సక్సెస్ వీడియోను కూడాను మనము నీ ఏడిపే నా ఎదుగుదల అన్న వీడియోను కూడా మనము రిలీజ్ చేయడం జరిగింది చాలా మంది రైతు సోదరులు ఆ వీడియో చూసి కామెంట్ చేయడం జరిగింది ఇప్పుడు ఈ వాతావరణ పరిస్థితులలో తాళకాయి అవుతుందండి అని ఒక పోస్ట్ చేయడం జరిగింది మేము వాళ్ళందరికీ రిప్లైగా ఏంటంటే ఇది చాలా వరకు దేశవాళీ రకాలు కానీ హైబ్రిడ్ రకాలు కానీ వర్షాలను తట్టుకోకుండా లేదంటే వెస్ట్రన్ త్రిప్స్ ఉధృతి ఎక్కువ అవడం వలన అయిందని వారికి సమాధానం ఇవ్వడం జరిగింది అయినా కూడా కొద్దిమంది రైతులు నిరుత్సాహపడ్డారు వారు దేశవాళ్ళ రకాలు కానీ లేదంటే కొన్ని హైబ్రిడ్ రకాలు కానీ తాలవుతున్నాయని చెప్పేసి వారి నిరుత్సాహాన్ని వ్యక్తం చేయడం జరిగింది అలాంటి వాళ్ళందరికీ అంటే ఇది వాతావరణం బాగాలేనప్పుడు రైతు సోదరులు కూడా గమనించాల్సి ఉంటుంది త్రీ సిక్స్ ఫైవ్ రకాలు కానీ ఈ మిర్చి రకాలు కానీ ఒక్కొక్క హైబ్రిడ్కి కొన్ని కొన్ని సమయాలు అనేటివి ఉంటాయి ముఖ్యంగా ఈ మిర్చి రకానికి దాదాపు విత్తుకోవాల్సిన సమయం ఏంటంటే అక్టోబర్ మొదటి వారంలో నుంచి ఇది సాగు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది మనకు సెప్టెంబర్ చివరి వారంలో సాగు చేసిన మొండయ్య గారు ఏ విధంగా మంచి దిగుబడి తీశారు వారిని అడిగి తెలుసుకుందాము మొండయ్య గారు నమస్కారం సార్ మీరు రవి హైబ్రిడ్స్ వారి త్రీ సిక్స్ ఫైవ్ సాగు చేశారు కదా ఎట్లా ఇప్పుడు తాలకాయ ఎంత పర్సెంటేజ్ అయింది ఎకరానికి ఎకరానికి ఎకరాలు సాగు చేశారు ఎకరాలు రవి హైబ్రిడ్ సీడ్స్ త్రీ సిక్స్టీ ఫైవ్ మూడు ఎకరాలు సాగు చేయడం జరిగింది అంటే కనబడుతున్నది మూడు ఎకరాలకు సంబంధించిన మేల్కాయ దీనికి సంబంధించిన బాపతి తాలుకాయ నేను చెప్పిన అబద్ధంగా కూడా ఇక్కడ మీకు అందరు కనబడుతున్నది పక్కనే ఇది మూడు ఎకరాల ఎకరాలకు సంబంధించిన బాపతి తాలుకాయ అంటే నేను చెప్పిన ఉదాహరణగా ఎకరానికి ఇంటర్ అని చెప్తున్నా ఇది కూడా వచ్చేసి మన తోటలైన తాల్కాయలు అందరూ ఏమంటే కళ్ళల్లో పోతే తాలకాయ అవుతుంది కళ్ళంలో పోతే తాకా అని అంటే మేము వచ్చిన తర్వాత అసలు తాలుకాయ అనేది కాలేదు ఏవైనా తోటలు ఉన్న బాపతి అది తోటలు మనకు తోటల్ ఎందుకైంది ఆ తాలుకాయ అంటే మేము స్టేకింగ్ చేయకపోవడం వలన అది ఏమైంది కదంటే అది కింద చెట్టు వజన కాగాక కింద పడి ఆ కింద పడి ఆనిన బాబు ఏదైతే మనకు నీళ్ళ పేపర్ మీద ఆనింది కావచ్చు అయ్యి లేకుంటే కొన్ని ఇంకా పేపర్ సందలు ఆనియాయి కావచ్చు అవి కొసలు మొత్తం తెల్లబడిపోయినాయి దానికి తప్పించి నీకు చెట్టు మీద అసలుగా తలగే సమస్య లేదు ఎలాంటి మందులు పిచ్చికరీ చేశారు మొండ ఈ మందులు మాత్రం కొంచెం జర మనము ఈ మిగతా హైబ్రిడ్లో కొట్టేదానికన్నా ఇంకొకసారి ఎక్కువనే కొట్టాలి మేము చేసిన దానిలో వచ్చేసి అన్ని అన్నీ కూడా కాశీలు మందులే చేశాము ఏది మన గ్రాసియ కావచ్చు గ్రాసియ రెండు సార్లు కొట్టినాము కలెక్టర్ కొట్టినాము మన ఇది స్టార్టింగ్లో కస్టోడియో కొట్టాము టాప్కే టాప్ కొట్టాము వచ్చేసి మనం ఒకటి ఎన్ని రోజులకు ఒకసారి పిచ్చికర చేశారు ఐదు ఆరు రోజులు అటెండ్ ఓకే ఆరు రోజులకు ఒకసారి ఖచ్చితంగా ఐదు ఆరు రోజులకు ఒకసారి తప్పకుండా కొట్టండి అట్లా కొట్టడం వల్లనే దిగుబడి వచ్చింది ఏ సమయంలో మీరు విత్తుకోవడం జరిగింది సెప్టెంబర్ ఇరవై తారీఖు మల్సి ట్రిప్ అయిన సీట్ ఓకే మొదట్లో మీరు మన రవి హైబ్రిడ్ సీట్స్ అధినేత మల్లపల్లి రవి గారు మీకు కొన్ని అడ్వైజ్ చేయడం జరిగింది వారి ఇన్స్ట్రక్షన్స్ ఏ విధంగా ఫాలో అయ్యారు సార్ వాళ్ళు ఏం చెప్పారు కదా అంటే మనం స్టార్టింగ్ లో చెట్టు పెట్టిన తర్వాత ఒక ఇరవై ముప్పై ముప్పై రోజులలో పింద వస్తుంది ఆ పింద పూతలు చిన్న చిన్న పూతలు పిందలకు ఎదుగుదల వచ్చి పంట బాగా దిగుబడి వస్తుంది అంటే చెట్టు ఎదగడంతో పాటు బ్రాంచెస్ రావడం సైడ్ రావడం చెట్టు హైట్ పెరగడం జరుగుతాయని చెప్పండి మీకు ఎలా అనిపించింది సార్ అంటే ఎకరానికి ఎన్ని క్వింటాలు ఇప్పుడు మనకు మూడు ఎకరాలు కదా సరాసరి ఎకరానికి ఎన్ని కింటా దిగుబడి మాకు మూడు ఎకరాలలో వచ్చేసి యాభై కింటాల్ పైన అవుతుంది యాభై కింటాల్ నుంచి అరవై కింటాల్ వరకు దిగుబడి వచ్చింది అంటే పద్దెనిమిది నుంచి ఇరవై కింటాయి ఎకరానికి సరాసరిగా పద్దెనిమిది నుంచి ఇరవై కింటాల్లో దిగుబడి వచ్చింది వచ్చే అవకాశం ఉందని మొండయ్య గారు మనతో చెప్పడం జరిగింది మొండయ్య గారు అంటే తాల్ అక్కడ ఉంది కదా అంటే మనకు ఇది కాయ ఉంది దాదాపు మీరు జూమ్ చేసి చూస్తే కనుక చాలా బాగుంది థమ్స్అప్ కలరు దాని తర్వాత సైజు లోపల గింజ కూడా బాగుందండి మనం ఒకసారి కాయను పరిశీలించవచ్చు అంటే చపటమిర్చి సాగు చేసే రైతులకు మేము మొండే గారి తోటలో జనవరి చివరి వారంలో ఒక మూడు వందల నాలుగు వందల మంది రైతులతోటి మెగాఫీల్డ్ కనెక్ట్ చేయడం జరిగింది వివిధ గ్రామాల నుంచి నరసంపేట దగ్గర నుంచి కానీ భూపాలపల్లి దగ్గర నుంచి కానీ లేదు అంటే మాదేపూర్ నుంచి దాదాపు చాలామంది రైతులు ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ వచ్చి వారికి ఇవ్వటం చూడడం జరిగింది ఆ సమయంలో అందరి రైతులవి కూడాను ఈ వెస్ట్రన్ త్రిప్స్ తాకిడి వలన మరియు అధిక వర్షాల వలన కాయ కళ్ళంలో తాలవడంతో చాలా మంది రైతులు నిరుసాహపడ్డారు దాదాపు మొండయ్య గారిని కూడాను మమ్మల్ని కూడాను ఇది పండు క అంటే పండుదశలో బాగుంటుందండి కళ్ళంలో చూస్తే మొత్తం కాయ తెల్లపడుకోవడం మచ్చరావడం జరుగుతుంది అని వారు ఒక నిరుత్సాహాన్ని వ్యక్తం చేయడం జరిగింది ఆ సమయంలో ఉండే గారు కానీ రవి హైబ్రిడ్ సీడ్స్ సమస్య నుంచి కానీ మేము చెప్పిన అడ్వైజ్ ఏంటంటే రైతులకి ఈ చెప్పడం మిర్చి రకాన్ని దాదాపు అక్టోబర్ మిడిల్ వారంలో అంటే అక్టోబర్ పది నుంచి కనుక స్వియింగ్ చేసుకుంటే వర్షాలకి వర్షాల ఉధృతి నుంచి రైతులు బయటపడవచ్చు ఎప్పుడైతే చపటమిర్చికి వర్షాలు పడతాయో తాళికయ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది దాని తర్వాత ఎగుల మందులు పిచ్చికారు చేసుకోవాల్సి ఉంటుంది ఈ విధంగా చూస్తే కొన్ని సస్య సంరక్షణ చర్యలు ఫాలో అవడము కొంచెం వాతావరణంలో అనుకూలించడం వలన మన మొండయ్య గారు మంచి దిగుబడి తీయడం జరిగింది అలాగే మొండ గారు ఇప్పుడు ప్రస్తుతం రేటు ఉంది కదండి ఈ ఇప్పుడున్న మార్కెట్లో ముప్పై నుంచి ముప్పై ఐదు వేల మధ్యలో రేటు పలుకుతుంది కదా మీరు తీసుకో అంటే మార్కెట్లో ముప్పై ముప్పై ఐదు వేలు మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా లేదంటే రేట్ ఏదైనా పెరుగుతుంది మీరు ఏమైనా పెరిగే అవకాశం ఉందని అంటారు అంటే వచ్చేసి పంట దిగుబడి తక్కువ ఉన్నది కాబట్టి రేటు పెరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయో అని చెప్పేసి కొంచెం వెయిట్ చేస్తున్నారు ఓకే అంటే మీరు ఏ రేట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మొండగారు గత సంవత్సరం చూస్తే డెబ్బై వేలు దాకా పోయింది కదా రైతుకు వచ్చేసి ఇప్పుడున్న నలభై నుంచి కనీసానికి యాభై వేల వరకు వచ్చినా కానీ మనకి దిగుబడికి సరిపోతుంది ఓకే అంటే నలభై నుంచి యాభై వేల రేటు మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఓకే ఇప్పుడున్న రేటు పెరిగే అవకాశం ఉందంటారు ఇప్పుడున్న రేట్ అంటే మనకు త్రీ సిక్స్ ఫైవ్ వెరైటీ ఎక్కడ చాలా తక్కువ ఉన్నది ఓకే చాలా తక్కువ ఉండడం వలన మేము కొద్దిగా ఇంకో పది ఇరవై వేలు ఎక్కువ వస్తాయని అని చేసుకో దాని సరే ఇప్పుడు దానిలో మాకు వచ్చిన పంటకి నలభై వేలు వచ్చినా గానీ మాకు ఎందుకంటే పర్లేదు మంచి ప్రాంతానికి పది అంటే నలభై వేలు వచ్చే నాలుగు లక్షలు అక్కడ పదిహేను కింటాల్లో వచ్చినా గానీ ఆరు లక్షల రూపాయలు దిగుబడి వస్తుంది దీనికి కోతకూల తక్కువ అవుతున్నాయి దానికి వచ్చే శిఖరానికి ఎనభై నుంచి వంద మంది అయితే దీనికి నలభై నుంచి యాభై మంది తో కట్టింగ్ అయిపోతుంది ఎకరం కంప్లీట్ అయింది ఓకే అంటే ఇలా రకాలు అంటే రకాలకు 100 మంది పడుతున్నారు ఎకరానికి అది ఇరవై గిన్నెలు రావాలంటే వంద మంది పడుతున్నారు దీనికి ఇరవై గిన్నెలు రావాలంటే నీకు నలభై నుంచి యాభై మంది తో 20 గిన్నెలు కట్ చేస్తారు కోత దగ్గులు తక్కువ ఉంటాయి కోత దగ్గులు అలాగే ముండే గారు ఇప్పుడు మనకి మార్కెట్ ఫ్లక్చుయేషన్స్ ని చూసుకుంటూ రేటు కూడా పెరుగుతుందని ఆశగా విపరీతం చేస్తున్నారు ఖచ్చితంగా రేటు పెరిగే అవకాశం అయితే కనబడుతుంది ఎందుకంటే చాలా చోట్ల వర్షాలకు దసరికాయలు ఈ తోటలు ముఖ్యంగా అయితే మనకి ఈసారి ఎక్కువ చాలా మంది ఏం చేశారు కదంటే ఈ సెప్టెంబర్నే ఇరవై తారీఖు లోపలనే సెప్టెంబర్ వేసే వరకు ఏమైంది అంటే దిగుబడి తగ్గింది సెప్టెంబర్ ఇరవై నుంచి వెళ్ళి ఎందుకంటే రైతులకు కొద్దిగా అవగాహన వస్తుంది మా చూడడం వలన ఇంకా కొన్ని జాగాలు కూడా చూడడం వలన సెప్టెంబర్ ఇరవై తర్వాత నుంచి అక్టోబర్ పది వరకు ఫుల్ సక్సెస్ ఓకే అంటే మొండ గారు రైతులకు ఇస్తున్న సూచన ఏంటంటే చట్ట రకాలు హెబిడిస్ వాడి త్రీ సిక్స్టీ ఫైవ్ అనే రకము అక్టోబర్ మొదటి వారంలో కనుక సూయింగ్ చేసుకుంటే మంచి దిగుబడి చేయవచ్చు వర్షాలు అప్పటికే వెళ్ళిపోతాయి కాబట్టి మంచి దిగుబడి వచ్చే అవకాశం ఉందని వారు రైతులకు సలహా ఇస్తున్నారు వారి సలహాల సూచనలు మిగతా రైతులు కూడా పాటించి మంచి దిగుబడి తీయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము మండే గారు మనకు లోకల్ వెరైటీకి మన రవి హైబ్రిడ్ సిక్స్ త్రీ సిక్స్టీ ఫైవ్కి కి తేడా ఏంటంటే లోకల్ వెరైటీ వచ్చేసి ఇప్పుడు ఈ సంవత్సరం ఉన్న వాతావరణం కూడా ఎంత కరెక్ట్గా పడించినా కానీ నాలుగు నుంచి వెళ్ళి ఆరు గింటలు ఏడు గింటలు కన్నా ఎక్కువ దిగుబడి రాలేదు ఓకే అదే ఈ వెరైటీ వచ్చేసి ఎంత అసలు మా మేమే కాదు మాకని ఇంకా తక్కువ పండిన వాళ్ళు కూడా పది పన్నెండు గింటలు పండించారు ఇది మంచిగా పండిన వాళ్ళకు పదిహేను నుంచి ఇరవై గిన్నెలు వస్తుంది ఇది ఏది సెప్టెంబర్ ఇరవై నుంచి వెళ్ళి అక్టోబర్ లో సాగు చేసుకున్న వాళ్ళకు ఇరవై గిన్నెలు పదిహేను గిన్నెలు వస్తుంది అదే ఇది అక్టోబర్ లో సాగు చేస్తే ఏది మన లోకల్ కాయ పండరా లోకల్ కాయ అక్టోబర్ లో స్టార్ట్ చేస్తే పండరా ఏంటంటే కారణం ఏంటి అయితే అక్టోబర్ లో సాగు చేస్తే దానికి ఎందుకు పంట వస్తుంది అంటే దానికి నల్లి నల్లికి తట్టుకుంటారు ఇది సిక్స్ రకం నల్లికి తట్టుకుంటారు లోకల్ రకం నలిగి ఓకే నల్లి నల్లి వచ్చినప్పుడు మాకు పక్కపాటి హైబ్రిడ్ మన జీరో పర్వన్ కావచ్చు వరంగల్ ఆట కావచ్చు ఓకే ఈ వరంగల్ ఆడుకోవాలన్నా ఈ జీరో పర్వన్ కన్నా దీనికి నల్లి తట్టుకున్నాను సంతోషం ఉన్నదాన్లో ఓకే ఉన్నదాన్లో ఎంత నల్లి వచ్చినా కానీ కాపొస్తాయి ఓకే రీ సిక్స్ ఫైవ్ ఓకే అయితే సాగు చేసుకోవడం మటుకు అక్టోబర్లో అక్టోబర్లో సాగు చేసుకోవాలి ఓకే వైరు గట్టిగా చెప్తున్నారు రైతులకి త్రీ సిక్స్ ఫైవ్ అనే రకకాన్ని అక్టోబర్లో సాగు చేసుకుంటే కనుక కొద్ది వరకు నల్లిని తట్టుకునే అవకాశం కూడా ఉందని నేను ఐక్టోబార్లో సెప్టెంబర్ ఎండింగ్ అక్టోబర్ లో వచ్చేసరి మళ్ళీ ఇప్పుడు మూడు ఎకరాలు పెట్టాం కదా ఇంకా కొంచెం ఎక్కువనే పెట్టి కాకపోతే ఏంటంటే కొంచెం మన ఏది కర్రలు కర్రలు ఏది మల్సి పేపర్ మనం కర్రలు కట్టుకో దారాలు కట్టుకునే అంటే ఇంకొక ఐదు గింటల ఓకే అంటే ఎక్స్పీరియన్స్ లో మనకు ఇంకొక సలహా కూడా అమూల్యమైన సలహా ఇస్తున్నారు అంటే త్రీ సిక్స్ ఫైవ్ సాగు చేసే రైతులు ఈ సంవత్సరం ఎవరైతే కొద్ది ఇబ్బంది పడ్డారు మొదటి సాగు చేసుకొని ఇబ్బంది పడ్డారు వాళ్ళందరికీ మనకు సక్సెస్ ఒక పంటను పెట్టి సక్సెస్ అయిన రైతు గారు ఏంటి అంటే కొన్ని విలువైన సలహాలు ఇస్తున్నారు అక్టోబర్ మొదటి వారంలో సాగు చేసుకోవాలని అలాగే పూత గిల్లాలి అని ముఖ్యంగా ఈ రకానికి కనుక స్పేకింగ్ అంటే కర్రలు ఊతగం ఇస్తే కనుక ఇంకా ఒక ఐదు కింటాల్లో దిబ్బడి ఎక్కువ తీయవచ్చు అని కొన్ని వారు ఎక్స్పీరియన్స్లో వారి అనుభవంలో కొన్ని రైతులకు సలహాలు ఇవ్వడం జరిగింది గారు అలాగే మల్చింగ్ షీట్ కరెక్ట్ అంటారా చెప్పడం మల్చింగ్ సీజన్ కరెక్ట్ మల్చింగ్ స్ట్రాక్ కరెక్ట్ చాలా వరకు ఎందుకంటే మల్చింగ్ సీటు తోటి ఒకటి ఏంటంటే మనకు చెట్టు కింద పోవడానికి కారణం ఏంటి అని అంటే దానికి ఆపు ఆపు ఎక్కువ ఉండి చెట్టు ఆగుదలేదు దానికోసమే స్టేకింగ్ చేయడం స్టేకింగ్ చేయడం అంటే అలాగే ఎకరానికి ఈ మల్చింగ్ సీట్లో మీరు డిస్టెన్స్ ఎంత అంటే రోడ్డు సాధకు సాగు మధ్య ఎంత దూరం పెట్టారు మొక్కకి మొక్కకు మధ్య ఎంత డిస్టెన్స్ మొక్కకు మొక్కకు పద్నాలుగు ఇంచులు ఓకే సాధు సాలు వచ్చేసి ముప్పై ఆరు ఇంచులు

వారు మార్కెట్ కూడా అనాలిసిస్ చేస్తున్నారండి వీరి అనుభవంలో ఏంటంటే మిగతా లోకల్ రకాలు కానీ మిగతా కొన్ని హైబ్రిడ్ చపటమిర్చి రకాలు కానీ పోవడం వలన మార్కెట్లో ఖచ్చితంగా రేటు పెరుగుతుందని అని ఆశాభావం వారు వ్యక్తం చేస్తున్నారు సరే ముండయ్య గారి దగ్గర నుంచి మిగతా రైతులు నేర్చుకోవాల్సింది ఏంటి అంటే మార్కెట్ అనాలిసిస్ చేయడం కూడా ఒక చాకచక్యమైన విషయము మార్కెట్ స్థితిగతులను చూసి వారు ఏంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి కోల్డ్ స్టోర్లలోకి వెళ్ళాలనుకుంటున్నారు కారణం ఏంటంటే మార్కెట్లో ఎక్కువ సరుకు లేదు ఒక నెల రెండు నెలల తర్వాత ఖచ్చితంగా రేటు పెరిగే అవకాశం ఉంది అని వారు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు